ఒక్కసారి కొమ్మూరి గోల్డ్ కి కాల్ చేయండి. తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి మార్కెట్ ప్రైస్ కి వాళ్ళు కొనుక్కుని మిగతా డబ్బులు మీకు ఇచ్చేస్తారు.
అందరికీ నమస్తే, welcome to Manam TV. నేను మీ పవన్ బేస్వాడ. kalvakuntlakavitha తానే ఆ లేఖ రాసినట్లు స్పష్టం చేశారు. తన నాన్నగారికి కొన్ని ప్రశ్నలు సంధించినట్లు, అదేవిధంగా కొన్ని పాజిటివ్ ఫీడ్బ్యాక్ని, కొంత నెగిటివ్ ఫీడ్బ్యాక్ని కవిత అందించిన విషయం తెలిసిందే. అయితే ఈ లేఖ పర్సనల్గా రాసినటువంటి ఈ లేఖ బయటికి రావడానికి కొంతమంది వ్యక్తులే దీనికి కారణమంటూ, కొంతమంది కోవట్లు పనిచేశారంటూ చెప్పడం జరిగింది. మరొక ముఖ్యమైన విషయం వెల్లడించారు కల్వకుంట్ల కవిత, ఎమ్మెల్సీ కవిత. ఆమె కేసీఆర్ చుట్టూ కొన్ని దెయ్యాలున్నాయని సుస్పష్టంగా చెప్పడం జరిగింది. ఎవరిని ఉద్దేశించి ఈ వ్యాఖ్యలు చేశారు? కవిత మాటల వెనక అర్థం ఏంటి? దీనిపైన విశ్లేషణ తీసుకుందాం. మనతో పాటు జర్నలిస్ట్ టిఆర్టీవీ తిరుపతి ఉన్నారు, ఆయనతో మాట్లాడదాం. అన్న నమస్తే.
నమస్తే పవన్.
కవిత వ్యాఖ్యల వెనక అర్థం ఏంటి? దెయ్యాలున్నాయి కేసీఆర్ చుట్టూ, కేసీఆర్ దేవుడు, మా పార్టీ సమైక్యంగానే ఉంది, ఐక్యంగానే ఉన్నాం పార్టీలో అను చెప్పకనే చెప్తూ వాళ్ళ పార్టీ బాగుండాలి అని ఒక మాట కూడా అంటం జరిగింది. ఇప్పటికే కవిత వేరే పార్టీ అంటూ కొన్ని వార్తలు వస్తున్న నేపథ్యంలో కవిత మాటని ఎలా చూడాలి? ఆమె వ్యాఖ్యలు అనుకున్న అర్థం ఏంటి?
వాస్తవానికి ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవిత గారు మొన్న అమెరికాకు పోయినారు. ఆమె అమెరికా పోవడానికి గల కారణం వాళ్ళ కొడుకు గ్రాడ్యుయేషన్ ఉండే, ఆమె కవితతో పాటు వాళ్ళ చిన్న కుమారుడు, అలాగే వాళ్ళ భర్త కూడా అనిల్ కూడా పోయేటటువంటి కార్యక్రమం చేశారు. వాస్తవానికి కేసీఆర్ది కూడా అమెరికా టూర్ ఉంటుండే. కేసీఆర్ పోవాలి, కేటీఆర్ పోవాలి, హరీష్ రావు కూడా అందరూ కూడా వీళ్ళు అమెరికాకు పోవాలి. అమెరికా టూర్ పోవడానికి మరి కవిత వాళ్ళ కొడుకు గ్రాడ్యుయేషన్ కోసమో పోయిర్రా, లేకపోతే వేరే ఏమైనా అంశాలు ఉన్నాయో మనకు తెలియదు. కేసీఆర్కి సంబంధించిన పాస్పోర్టు, ఆయన వీసా రద్దు అయిపోయింది. సరే, అది కాళేశ్వరం విచారణ కమిషన్కి సంబంధించి పోవాలని చెప్పి రద్దు చేశారు. ఇక్కడ రెండు పాయింట్స్ ఏంటంటే, కావాలనే కేసీఆర్ రాలేదా అని కవితతో ఒక ఒపీనియన్ ఉండొచ్చు. అంటే వాస్తవానికి గ్రాడ్యుయేషన్ కోసమే వీళ్ళందరూ పోతుర్రు అనేది ఒక పెద్ద చర్చ. సో కవిత వాళ్ళ కొడుకు గ్రాడ్యుయేషన్ పట్టా తీసుకుంటుండు కాబట్టే అందరూ పోయి విజ్ చేయాలనేటటువంటి ఆలోచనలో ఉండొచ్చు అనేది ఒక పెద్ద చర్చ నడిచింది. తర్వాత కేసీఆర్ పోలేదు, తర్వాత కేటీఆర్ వీళ్ళందరూ కూడా పోలేదు, ఓన్లీ కవిత పోయింది కాబట్టి కొంత కోపమై ఉండొచ్చు. ఇదొకటి ఇప్పుడున్నటువంటి అంశంలో చెప్తున్నా, ఇప్పుడున్న కోపంలో చెప్తున్నా. వాస్తవానికి ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవిత గారు 2-3 మంత్స్ బ్యాక్ నుండి బీఆర్ఎస్ పార్టీ పైన విపరీతమైనటువంటి కోపం, విపరీతమైనటువంటి అసంతృప్తి, అసహనము, కేసీఆర్ పైన సీరియస్ అవ్వడము. ఇంకోటి ఏం చెప్తున్నా అంటే, కేటీఆర్ హరీష్ రావు కంటే ఎక్కువ చెనుగుగా కవితనే ఉంటుంది. కేసీఆర్తో చాలా క్లోజ్ ఉంటుంది. ఇప్పుడు కేసీఆర్తో ఇట్లా కూర్చొని మాట్లాడుతుంది, కేటీఆర్ నిలబడి ఇట్లా చేతులు కట్టుకుంటాడు కేసీఆర్ ముందు, హరీష్ రావు కూడా నిలబడి చేతులు కట్టుకుంటాడు. అక్కడ ఇంకో వ్యక్తి ఉంటాడు, అది నేను ఎండింగ్లో చెప్తా. ఆయన ఎవరు, ఆ దయ్యం ఎవరు అన్నది కవితక్క అనేది మనం చాలా క్లియర్గా పర్టికులర్గా మాట్లాడుకోవాలి. ఎవరు దయ్యం అనేది తెలవాలి కదా. ఈ హరీష్ రావు కేటీఆర్ చాలా కేసీఆర్ దగ్గర అంత చెనువు ఉండరు, వాళ్ళు చాలా క్లియర్గా పెద్ద మనిషి కదా, మా నాన్న అనేటటువంటి చెనువుతో కూడా కేటీఆర్ ఉండడు. కేటీఆర్ ఏదైనా చెప్పుకోవాలనుకుంటే కూడా కేసీఆర్కి ఈయన మా అధ్యక్షుడు అనేటటువంటి హోదాలో చెప్పుకుంటాడు తప్ప ఎక్కడ కూడా మా నాన్న అనేటటువంటి హోదాలో చెప్పుకోడు.
ఇక అది మనం అన్ని కూడా వీడియోలలో కూడా చూస్తూ ఉంటాం, చాలా మంది బీఆర్ఎస్ పార్టీ నాయకులు చెప్తుంటే కూడా మనం వింటూ ఉంటాం. కవిత మాత్రం చాలా క్లియర్గా కేసీఆర్తో ఇట్లా కూర్చొని మరి కాళ్ళ మీద కాలు వేసుకొని బాపు ఏం సంగతి గది చేయకపోయినవే బాపు అని అడిగేటటువంటి ఆమె దగ్గర అది ఉంటుంది, అంత ధైర్యం ఉంటుంది అన్నట్టు. ఎందుకంటే ఆమె తెలంగాణ జాగృతి నడిపింది, స్కిల్ డెవలప్మెంట్ చేసింది, ఆమె అనేకమైనటువంటి ఉద్యమాలు చేసినటువంటి వ్యక్తి, మహిళా రిజర్వేషన్ బిల్లు కోసం పోరాటం చేసింది, జంతర్ మంతర్ పోయి ఢిల్లీలో ధర్నా చేసింది, ఇవన్నీ కూడా చేసినటువంటి వ్యక్తి, ధైర్యానికి బ్రాండ్ అంబాసిడరే కవిత. ఆ విషయంలో మనం ఎక్కడ అని వెనకడుగేయాల్సినటువంటి అవసరం లేదు. వాస్తవానికి ఎమ్మెల్సీ కవితక్కకు కేసీఆర్ పైన ఎందుకు కోపం వచ్చింది? కోపం రావడానికి గల కారణం ఏంటంటే 3 పాయింట్లు. ఒకటి, కవిత ఢిల్లీ లిక్కర్ స్కామ్ కేసులో ఆమె తిహార్ జైలు పోయి వచ్చినారు.
అవును.
తిహార్ జైలు పోయినప్పుడు కేసీఆర్ ఒక్కసారి కూడా కన్న బిడ్డ, అట్లనే బీఆర్ఎస్ పార్టీలో కీలక పాత్ర, మహిళలకు సంబంధించినటువంటి నాయకురాలు, బీఆర్ఎస్లో ఆమె చేసినటువంటి పోరాటం, ఆమె చేసిన క్రియాశీలక పాత్ర ఎవరు చేయలే మహిళలకు సంబంధించిన అంశంలో. మహిళలందరూ కూడా కవితక్కను కవితక్కను మహిళలను అందరినీ చైతన్యపరిచేటటువంటి కార్యక్రమం చేస్తుంది మొత్తం బీఆర్ఎస్ పార్టీలో. ఎందుకంటే కవితనే మెయిన్ కదా. అలాంటి కవిత దగ్గరికి కేసీఆర్ ఒక్కసారి పోలే, ఆ కోపం ఉండొచ్చు. ఇప్పుడు ఎవరైనా కూడా కేసీఆర్ ఏమనుకుంటారు, నా ఇజ్జత్ తీసింది, నా పార్టీ ఇజ్జత్ తీసింది, ఇది ఎక్కడి కథ, ఢిల్లీ లిక్కర్ స్కామ్ అట, ఈ మద్యం దందా అట, గుడుంబ దందా, సారా దందా, మహిళల గాజులు పలిగే దందా చేసింది, ఈమె దగ్గర పోయి నేను ఏం చేయాలని కేసీఆర్ కూడా అనుకుంటాడు కదా. అరే నేను ఒక బీఆర్ఎస్ పార్టీ పెట్టినా, జాతీయ పార్టీ, అసలు పార్టీ ఓడిపోయింది, పార్లమెంట్ ఎన్నికలలో ఒక సీట్ రాలే, ఇజ్జత్ పోయే పరిస్థితి ఉందని ఎవరికైనా తెలుస్తుంది కదా, ఎవరికైనా అనుకుంటారు కదా. సరే అట్లా కవిత దగ్గరికి పోలే కావచ్చు. పోనప్పుడు కవిత మరి ఆమె ఏమనుకుందో, కావాలని మా నాన్న రాలేదనుకుందో, లేకపోతే నేను అసలు దరిద్రం అనుకుందో, మా నాన్న ఏమనుకుందో ఎందుకు రాలేదో అని చెప్పి ఆమె అక్కడి నుండి కోపంగా ఉన్నది. బయటకు వచ్చిన తర్వాత నేరుగా శంషాబాద్ ఎయిర్పోర్ట్ నుండి డైరెక్ట్ కేసీఆర్ వాళ్ళ ఫామ్ హౌస్ పోయింది. ఫామ్ హౌస్ పోయి కేసీఆర్ని హగ్ చేసుకుంది, మాట్లాడింది. సరే ఆమె హగ్ చేసుకుని మాట్లాడే విధానంలో కూడా కేసీఆర్ జస్ట్ 2 minutes లోపలికి వెళ్ళిపో అని చెప్పిండు ఆయన. ఆ విజువల్స్ కూడా వచ్చినాయి. ఒకటే 2 నిమిషాలు మాట్లాడిండు అంతే. బీఆర్ఎస్ పార్టీ లీడర్లు ఉన్నారు, లీడర్లతో మాట్లాడిండు, ఆమెని వెళ్ళిపో అమ్మ నువ్వు లోపలికి, నువ్వు చేసిన సారాదండ చాలని చెప్పి ఆమె లోపలికి పంపించే కార్యక్రమం చేసిండు. దాదాపు ఒక నెల పాటు కేసీఆర్ ఫామ్ హౌస్ ఉండే కవిత ఉంది. సో అక్కడ ఏం మాట్లాడుకున్నారు, ఏం చేసారు, జైల్లో ఉన్నటువంటి అంశాలన్నీ కేసీఆర్తో ఆమె పంచుకునే కార్యక్రమం చేసిందో, కేసీఆర్ ఏమని మాట్లాడిందో తెలియదు. అక్కడ నుండి కవిత గారు బయటకు వచ్చేసినారు. బయటకు వచ్చేసి ఆమె ఇంట్లోనే ఉన్నారు. ఇంట్లో ఉన్న తర్వాత ఈ మధ్యకాలంలో వచ్చినటువంటి చర్చ ఏంటంటే బీఆర్ఎస్ పార్టీ పగ్గాలు కేటీఆర్ చేతిలో పెట్టబోతున్నారు అనేది ఒక చర్చ. ఇక్కడ ఏమవుతుంది, కేసీఆర్ 2 స్ట్రాటజీస్ ఉంటాయి. కవితకు గనక బీఆర్ఎస్ పార్టీ పగ్గాలు ఇచ్చారనుకో, కవిత నెక్స్ట్ ఎవరికి ఇస్తుంది, నెక్స్ట్ జనరేషన్ ఏంది కవితకు, వాళ్ళ కొడుకులు, వాళ్ళ కొడుకులకు ఇస్తుంది. ఈ పార్టీ పగ్గాలు ఇస్తే కేటీఆర్ ఎగ్జిట్ అయిపోతాడు.
ఓకే.
ఇప్పుడు ఎవరైనా కూడా ఏ రాజకీయ నాయకుడైనా మా వారసత్వ రాజకీయాలు ఉండాలని అనుకుంటారు. ఇప్పుడు నెక్స్ట్ జనరేషన్ ఉన్నటువంటి రాజకీయ నాయకులు నా వయసు అయిపోయింది, ఇప్పుడు తుమ్మల గారు ఉన్నారు, తుమ్మల గారు నా వయసు అయిపోయింది అంటున్నాడు, పోచారం శ్రీనివాసరెడ్డి నా వయసు అయిపోయింది అంటున్నాడు, మల్లారెడ్డి నా వయసు అయిపోయింది మా కొడుకుకు టికెట్ అడిగిన అంటున్నాడు. ఎవరైనా అంతే, ఏ రాజకీయ నాయకుడైనా నాది అయిపోయిన తర్వాత నా నెక్స్ట్ జనరేషన్ పాలిటిక్స్లోకి రావాలి, కొంచెం గట్టిగా ముందుకు పోవాలన్న ఆలోచనలో ఉంటారు కదా. ఇప్పుడు వైసీపీ జగన్మోహన్ రెడ్డి వాళ్ళ నాయన పాప ఆయన చనిపోయిన తర్వాత ఈయన పార్టీ పెట్టుకుని ముందుకు పోతున్నాడు.
నెక్స్ట్ జగన్మోహన్ రెడ్డికి స్కోప్ లేనప్పుడు ఏం చేస్తాడు? జగన్మోహన్ రెడ్డి వాళ్ళ పిల్లలు ఉన్నారు, సో వాళ్ళు రాజకీయాలు వస్తారా రారా తెలియదు, కానీ చెప్పలేము రేపటి రోజు ఏమైనా జరగవచ్చు. వాళ్ళ పిల్లలను ఎవరినో ఒకళ్ళను, ఇద్దరు బిడ్డలు అయితే ఒక బిడ్డను తీసుకురావచ్చు రాజకీయాల్లోకి. ఇక్కడ కేసీఆర్ స్ట్రాటజీ ఏంది? కవితకి ఇస్తే కవిత ఫ్యామిలీ ఎస్టాబ్లిష్ అయిపోతుంది కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో కేటీఆర్కి ఇవ్వాలి. ఎవరికైనా కూడా చిన్న బిడ్డ పైన పెద్ద బిడ్డ పైన ప్రేమ ఉన్నా కూడా రాజకీయాలలో కొడుకుకే సపోర్ట్ చేస్తారు.
ఖచ్చితంగా.
అప్పుడు కేసీఆర్ గతంలోనే ఎర్రబల్లిలో జరిగినటువంటి ఒక సభలో చెప్తాడు, గతంలో ఆయన అధికారంలో ఉన్నప్పుడు, నెక్స్ట్ బీఆర్ఎస్ పార్టీ కేటీఆర్ హయాంలో నడవబోతుంది, కేటీఆర్ గొప్ప నాయకుడు కాబోతున్నాడు అనేటటువంటి ఒక స్టేట్మెంట్ గతంలోనే ఇచ్చిండు. తర్వాత 2020-21 ఆ సమయంలోనే కేటీఆర్ కేసీఆర్ని అడిగిండట, బాపు ఇక మళ్ళీ గెలుతామో ఓడిపోతామో తెలియదు, ఈ 2 సంవత్సరాలు నాకు ముఖ్యమంత్రి పదవి అని చెప్పి గతంలోనే అడిగిండట. అడిగితే కేసీఆర్ ఇప్పుడున్న పరిస్థితులలో నీకు ముఖ్యమంత్రి పదవి ఇస్తే నా దుకాణం బంద్ అవుతుంది, ఈటల రాజేందర్ హుజరాబాద్లో గెలిచిండు, దుబ్బాకాల రఘునందన్ రావు గెలిచిండు, ఇక్కడ చూసుకుంటేనేమో బీజేపీ వాడు మళ్ళీ గెలిచేటట్టుండు, రాజగోపాల్ రెడ్డి మన దుకాణం బంద్ అవుతుంది బిడ్డ వద్దు అని చెప్పి అప్పుడు కేసీఆర్ కేటీఆర్కు ముఖ్యమంత్రి పదవి కూడా ఇయ్యలే. వాస్తవానికి అప్పుడే ఇయ్యాల్సింది కానీ ఇయ్యలే. అప్పుడు కొంత క్లోజ్ చేసే కార్యక్రమం చేశారు. తర్వాత కేటీఆర్ కవిత జైలు నుండి బయటకు వచ్చినప్పుడు ఏం చెప్పిందంటే ప్రెస్ మీట్లో, అందరూ ముఖ్యమంత్రులు జైలుకు పోయి వచ్చిన వాళ్ళే, చంద్రబాబు నాయుడు జైలుకు పోయి వచ్చిండు, ఆ తర్వాత రేవంత్ రెడ్డి జైలుకు పోయి వచ్చిండు, కేసీఆర్ గారు జైలుకు పోయి వచ్చిర్రు, ఇట్లా అందరూ ముఖ్యమంత్రులు జైలుకు పోయి వచ్చినటువంటి వ్యక్తులు, వీళ్ళు జైలుకు పోయి వచ్చిన వాళ్ళు ముఖ్యమంత్రులు అయ్యారు. ఏమో అండి మా చెల్లె కవిత కూడా ముఖ్యమంత్రి కావచ్చు అని ఒక స్టేట్మెంట్ ఇచ్చిండు. ఎవరికైనా మీకైనా నాకైనా మన ఇంట్లో మనం కొట్లాడినప్పుడు మా తమ్ముడు జైలుకు పోయిండు, వాడు బయటకు వచ్చిందంటే వాడు ముఖ్యమంత్రి అయితే మీరు నాకు నా గురించి బయట ప్రెస్ మీట్లో చెప్పినాక నాకు ఎంత ధీమా ఉంటుంది, ఏ నేనే సీఎం అనుకుంటాం కదా. కవితక్క కూడా అట్టే అనుకుందేమో, ఏమో మా అన్న నన్ను సీఎం అంటుండు, నేనే ముఖ్యమంత్రి అంటే నెక్స్ట్ నేనే కావచ్చు అని అనుకుంది పాపం. అనుకుంటే ఇవాళ సీన్ ఏంది, కేటీఆర్ చేతిలో బీఆర్ఎస్ పగ్గాలు, హరీష్ రావు వేల్చినటువంటి బాంబు. హరీష్ రావు ప్రెస్ మీట్ పెట్టి కేటీఆర్కు బీఆర్ఎస్ పగ్గాలు ఇచ్చినా నేను పని చేస్తాను, నేను రెడీగా ఉన్నా అనేటటువంటి ఒక స్టేట్మెంట్ ఇచ్చింది. కవితకు మొత్తం అర్థమైపోయింది, ఇక నా చేతిలోకి బీఆర్ఎస్ పార్టీ రాదు, నేను ఉత్తకతే, ఇల్లు ఉన్నా ఉత్తదే తోలుబొమ్మ లెక్కనే, స్టార్టింగ్ నుండి నన్ను పట్టించుకుంటలేరు. పాపం కవిత గారు ఎంపీగా పోటీ చేసి ఓడిపోయారండి, ఎమ్మెల్యేగా పోటీ చేసి ఓడిపోతే నా బిడ్డ అలుగుతుంది, నా మీద కోప్పడుతుంది అని చెప్పి నామినేటెడ్ ఎమ్మెల్సీ పదవి ఇచ్చింది తెలుసా. నామినేటెడ్ మొన్న 2023 కన్నా ముందు 2018కి సంబంధించిన ఎలక్షన్స్లో ఓడిపోతే నా బిడ్డ వలవలు ఏడుస్తుంది పాపం కన్నీళ్ళు పెట్టుకుంటుందని చెప్పి కేసీఆర్ నామినేటెడ్ ఎమ్మెల్సీ ఇచ్చిండు. ఏం చేయాలో అర్థం కాక, ఎందుకంటే ఆమె అలుగుతుంది ఎక్కువ కేసీఆర్ మీద, అట్లా అట్లా నామినేటెడ్ పదవి ఇచ్చిండు. కవిత బాధ ఒకటే, బీఆర్ఎస్లో నాకు లైఫ్ లేదు, అయిపోయింది నా పని అయిపోయింది, ఈ కేటీఆర్ నన్ను ముందడబడనిచ్చేటట్టు లేడు. అవసరం అనుకుంటే రాజకీయాలలో పవన్ ఏదైనా ఉంటుంది, రాజకీయాలలో ఏ రాజకీయం అన్న రిలేషన్ని కూడా వద్దనుకునే రాజకీయాలు ఉంటాయి. వైఎస్ జగన్మోహన్ రెడ్డి వైఎస్ షర్మిలను వద్దని చెప్పిండు, ఇంట్లోకెళ్ళి బయటికి పంపించేసిండు రాజకీయాల కోసం ఎదగడానికి. సో ఏదైనా జరగవచ్చు, చెప్పలేం కదా. సో కేటీఆర్ కూడా అంతే, రాజకీయాల కోసం ఎవరినైనా కూడా పక్కన పెట్టేటటువంటి అవకాశం ఉండొచ్చు. హరీష్ రావు కేటీఆర్కి ఇచ్చేటటువంటి ప్రాధాన్యత కవితకు లేదు బీఆర్ఎస్ పార్టీలో, అసలు ఇచ్చే పరిస్థితి లేదు. నాకు తెలిసి కేసీఆర్ ఏమనుకుంటుండంటే కవితను కనుక ముందర పెడితే ఏ నువ్వు లిక్కర్ స్కామ్లో మొన్ననే పోయి జైలుకు పోయి వచ్చినావు అమ్మా, సారాదందాలో పోయి వచ్చినావు, నీ మాట ఎవడు వింటాడు అని పబ్లిక్ అంటారేమో, లేకపోతే బీఆర్ఎస్ లీడర్లు ఇంకా సారదంద చేసి జైలు పోయి వచ్చినా మీకు అధ్యక్ష పదవి ఏందని అంటారేమో అని చెప్పి కేసీఆర్ ఇయ్యలే కావచ్చు. రెండు ఆప్షన్స్ ఉన్నాయి దీంట్లో. అయితే కవిత నిన్న ఎయిర్పోర్ట్లో చెప్పినటువంటి మాట ఏంది అంటే, ఒక స్టేట్మెంట్ ఇచ్చింది కవిత, కేసీఆర్ గారు దేవుడు, దేవుడు చుట్టూ దయ్యాలు ఉన్నారు అని చెప్పింది. కేసీఆర్ గారు గొప్ప నాయకుడు, దేవుడు, తెలంగాణ ఉద్యమకారుడు, కానీ ఆయన చుట్టూ కొన్ని దయ్యాలు ఉన్నాయి, ఆ దయ్యాల వల్లనే ఇబ్బంది అవుతుందని ఒక స్టేట్మెంట్ ఇచ్చింది పవన్. ఆ దయ్యం ఎవరు అంటే the great వ్యక్తి, పర్సన్, the great ఆయనే, గ్రేట్ అనే చెప్పొచ్చు. అందుకే గతంలో మల్లన్న ఒక మంచి పేరు పెట్టిండు. ఎప్పుడు నవ్వుకుంటూనే ఉంటాడు సారు, నవ్వుకుంటూనే కేసీఆర్ మూతి తుడుచుకుంటా, కేటీఆర్ కక్కుతే ఇట్లా దోష పడతాడు, అన్నీ చేస్తాడు అన్నట్టు. సంతోష్ రావు అని మీకు తెలుసు అనుకుంటా, సంతోష్ రావు అని ఉంటాడు. ఆ కేసీఆర్కి అత్యంత సన్నిహితమైన వ్యక్తి. కవిత కేటీఆర్ హరీష్ రావు కంటే చాలా దగ్గర ఉండేటటువంటి వ్యక్తి సంతోష్ రావు. ఆ సంతోష్ రావు కేసీఆర్ వాళ్ళ సడకుని కొడుకు. ఆ సంతోష్ రావే దయ్యం, ఓపెన్ చెప్పింది ఆమె, గంత అంతకు మించేం లేదు. కేటీఆర్ అయితే కవిత ఇచ్చినటువంటి పేపర్ లీక్ చేసే పరిస్థితి లేదు. ఇన్ కేస్ లీక్ చేసినా ఆశ్చర్యపోని అవసరం లేదు. కేటీఆర్ సంతోష్ రావుతో లీక్ చేపిస్తాడు. చేపిస్తే కేటీఆర్కి ఏం పని ఉంటుంది? కవిత పేపరే లీక్ చేయాలా, వేరే పని ఉండదా? ఇప్పుడు ఏంటంటే సంతోష్ రావు అనేటటువంటి వ్యక్తి ఈ కేటీఆర్తో కొలాబ్ అయ్యి ఎట్లయినా కవిత వేరే దుకాణం పెట్టుకోనికి రెడీగా ఉంది. అసలు ఆమె రాసినటువంటి ఇప్పుడు ఏ వ్యక్తినైనా బ్లేమ్ చేయాలంటే ఏదో ఒకటి చేయాలి. కాబట్టి కవిత పేపర్కి సంతోష్ రావు అని మరి ఏమైనా లీక్ చేసి ఉండొచ్చు అనేది కవితక్క చెప్పిన మాట, మనం చెప్తుంది. నిన్న ఆమె ప్రెస్ మీట్లో చెప్పింది, కేసీఆర్ దగ్గర దయ్యం ఉన్నాడు అంటే సంతోష్ రావే, అంటే వేరే ఆప్షన్ లేదు, సంతోష్ రావే దయ్యం. ఎందుకంటే ఏ టైంలో అయినా సంతోష్ రావు ఉంటాడు. నీలాంటోడు నాలాంటోడు పోయి కేసీఆర్ని కలవాలంటే కూడా కలవనీయాడు సంతోష్ రావు. సంతోష్ రావు చెప్తేనే ఫైనల్. కేసీఆర్ అపాయింట్మెంట్ కావాలంటే సంతోష్ రావే. నువ్వు ఏ ప్రెస్ మీట్ చూడు, ఏ భారీ బహిరంగ సభ చూడు, ఏ మీటింగ్ చూడు, సంతోష్ రావునే ఉంటాడు. కాబట్టి సంతోష్ రావు అనేటటువంటి వ్యక్తే ఈ దయ్యం. కవిత చెప్తుంది సంతోష్ రావు గురించే. ఇదే కవిత చెప్తున్నటువంటి ఒక ప్రధానమైన అంశం. రెండోది, ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవిత నిన్న ఆమె వస్తా ఉంటే అమెరికా నుండి శంషాబాద్ ఎయిర్పోర్ట్కి వచ్చిన తర్వాత ఒక్క బీఆర్ఎస్ పార్టీ జెండాన కనబడ్డదా? ఒక్క కేసీఆర్ బొమ్మన కనబడ్డదా? కవితక్క అక్కడ కవితక్కకు సంబంధించినటువంటి ప్లకార్డ్స్ మీద అనేకమైనటువంటి పేర్లు ఉన్నాయి, నువ్వు గుర్తుపట్టినో లేదు. ఆ ప్లకార్డ్స్ మీద టీబీఆర్ఎస్ అని ఒకటి ఉంది, ఇంకోటి కేబీఆర్ఎస్ అని ఒకటి ఉంది. అంటే వీళ్ళ వివిధ పేర్లను రిజిస్ట్రేషన్లకు ఆల్రెడీ ఢిల్లీకి పోయేసినప్పుడు రెడీ పెట్టిరనేది ఒక చర్చ.
ఏది కొత్త పార్టీ?
కొత్త పార్టీకి నాకు తెలిసి తెలంగాణ బహుజన అనే ఏదో పార్టీ పెడుతుంది, టీబీఆర్ఎస్ అని తెలంగాణ బహుజన రాష్ట్ర సమితి అని ఒక కొత్త పార్టీ పెడుతుందట కవితక్క. ఆల్రెడీ అది క్లియర్ అయిపోయింది అనేది ఒక చర్చ. దీంట్లో ఇంకోటి చెప్తా, తెలంగాణ నిర్మాణ పార్టీ అని తీన్మార్ మల్లన్న ఒక పార్టీ పెట్టింది, టీఎన్పి అని, తెలంగాణ నిర్మాణ పార్టీ. ఒక్క పెద్ద చర్చ ఏంటంటే తీన్మార్ మల్లన్న కవిత కలిసి పార్టీ పెట్టబోతున్నారు అనేది ఒక పెద్ద చర్చ. ఎందుకంటే కవితక్కతోటి తీన్మార్ మల్లన్న నేను శాసన మండలికి పోయినప్పుడు డిస్కస్ చేయడం, మాట్లాడడం ఇవన్నీ కూడా నడిచినాయి. తర్వాత తీన్మార్ మల్లన్న బీసీ ఉద్యమం చేయడం, కవితక్క ఈ మధ్యకాలంలో బీసీల గురించి ఎక్కువ పోరాటం చేయడం, ఇవన్నీ కూడా ఎక్కడో తేడా కొడుతుంది. ఇద్దరు మరి అన్న చెల్లెలు కలిసి లేకపోతే అక్క తమ్ముడు కలిసి పార్టీ పెట్టబోతున్నారేమో తీన్మార్ మల్లన్న కవితక్క కలిసి అనేది ఒక పెద్ద చర్చ అవుతుంది. మరి వీళ్ళిద్దరు కలిస్తే ఎట్లుంటుంది అనేది భవిష్యత్తులో చూడాలి. కానీ నాకు తెలిసి హరీష్ రావు కూడా ఎగ్జిట్ కావచ్చు అనేది ఒక కొంత వినబడుతున్నటువంటి అంశం. మరి మాక్సిమం కవితక్క తలుచుకుంటే హరీష్ అన్నని కూడా బాబా గల్లు ఏముంటుంది బావా నీకు, కేటీఆర్కి ముఖ్యమంత్రి పదవి ఇచ్చిన తర్వాత గల్లు ఏముందా, బయటకు వచ్చో పార్టీ పెట్టుకుందాం దా అని కవితక్క చెప్తే మరి హరీష్ రావు ఏమైనా ఇన్ఫ్లుయెన్స్ అయితే హరీష్ రావు కూడా బయటికి రావచ్చు, మరి చెప్పలేము. మొత్తానికి అయితే సంతోష్ రావు దయ్యం ఈడ ఆమె చెప్తున్న క్లియర్ కట్ అంశం ఇదే.
నిన్న కల్వకుంట్ల కవిత చేసినటువంటి ఎమ్మెల్సీ కవిత చేసినటువంటి వ్యాఖ్యలపైన తిరుపతి చెప్పినట్లుగా సంతోష్ రావునే టార్గెట్ చేస్తూ దెయ్యాలు ఉన్నాయని చెప్పినట్టు కవిత అన్నట్లు తిరుపతి చెప్పుకొస్తా ఉన్నారు. ఈ నేపథ్యంలో మరొక పార్టీ పెట్టుకోవడానికి కూడా ఆమె సిద్ధమైనట్టు తెలుస్తుంది. ఇప్పటికే కొన్ని పేర్లు కూడా వారు సిద్ధం చేసుకున్నట్లు నిన్న ఎయిర్పోర్ట్ దగ్గర దానికి సంబంధించిన ప్లకార్డులే ఆమె అభిమానులు కావచ్చు, ఆమె కార్యకర్తలు కావచ్చు ప్రదర్శించినట్లు కూడా తెలుస్తా ఉంది. మరి దీనిపైన క్లారిటీ రావాల్సి ఉంది. ఈరోజు కేటీఆర్ కూడా ప్రెస్ మీట్ పెట్టబోతా ఉన్నాడు. కేటీఆర్ ఏం మాట్లాడబోతా ఉన్నాడు, ఈ లేఖ గురించి ఆయన ఏమన్నా ప్రస్తావిస్తాడా లేదో కూడా వేచి చూడాలి. Thank you.